Hi, hello, welcome back to our channel. It's me Shriyan and mom. ఈ వీడియో వచ్చేసి కన్నయ్య ఫస్ట్ బర్త్డే వీడియో అనమాట. సో కన్నయ్య ఫస్ట్ బర్త్డే మేము ఇంట్లోనే చిన్నగా సెలబ్రేట్ చేసాము. అంటే పెద్దగా రిలేటివ్స్ అండ్ ఎవరిని పిలవలేదు. చుట్టుపక్కల నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళనే పిలిచాము. పిల్లలందరినీ, కన్నయ్య ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళందరినీ పిలిచి ఇంట్లోనే సింపుల్గా చేసాము. ఈ డెకరేషన్ కూడా మేమే చేసాము. ఎలా వచ్చిందో చెప్పండి. ఏదో అలా ట్రై చేసాము. అండ్ కన్నయ్య ఫస్ట్ బర్త్డే కాబట్టి కన్నయ్య గుర్తుగా అందరిలో ఇంట్లో ఒక ఏదో గిఫ్ట్ ఉండాలని చెప్పి గిఫ్ట్స్ తీసుకొచ్చాము, returngifts అనమాట. ఇవి వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అనమాట. 2 క్యారేజెస్, హాట్ బాక్సెస్. సో పిల్లలందరూ స్కూల్కి వెళ్ళే పిల్లలే ఉన్నారు మ్యాక్సిమం. సో ఫ్యామిలీకి ఒక గిఫ్ట్ ఇద్దాము అని చెప్పేసి అలా ప్లాన్ చేసాము. అండ్ ఇక్కడ కన్నయ్యకి ఫస్ట్ బొట్టు పెట్టి హారతి ఇచ్చి బట్టలు పెట్టిన తర్వాత వాడు డ్రెస్ వేసుకుంటాడనమాట. డ్రెస్ వేసుకొని వచ్చాక చూద్దాం ఎలా ఉందో కన్నయ్యది డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. బర్త్డే బాయ్ రెడీ అయిపోయి వచ్చేసాడు. Next cake cutting. And cake theme ఎలా ఉందో చెప్పండి. కేక్ థీమ్ వచ్చేసి బాస్ బేబీ థీమ్. అంటే డెకరేషన్ కూడా అంతా బాస్ బేబీ థీమ్ అనుకున్నాం కదా, సో కేక్ కూడా అలానే ఉండాలని చెప్పి స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేపించాము. యాజ్ it is కన్నయ్య కేక్ తినడానికి తెలుసు కదా, ముందు వీడియోలో చెప్పా కదా కేక్ స్మాష్ వీడియోలో, అస్సలు టచ్ చేయడు తినడని చెప్పి. ఇక్కడ కూడా అంతే, అస్సలు తినలేదు. ఇంకా ఎలానో అలా ఇక ఫొటోస్ అట్లా తీసుకున్నాము. ఇక్కడ కన్నయ్య నాది మ్యాచింగ్ అవుట్ఫిట్స్ అనమాట. అనుకొని వేసుకున్నాము కానీ అనుకొని కొనుక్కోలేదనమాట, మ్యాచింగ్ అవ్వాలని అట్లా సెట్ అయిపోయినాయి. సో ఉంది కదా అని చెప్పి కట్టుకున్నాను. అండ్ కేక్ వద్దని చెప్పి వాళ్ళ నాన్నమ్మ చూడండి ఎట్లా పిలుస్తున్నాడో, వద్దు కేక్ నాకు అని. అండ్ ఇంకా అలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వీళ్ళు మా ఆడపడుచు వాళ్ళు అనమాట. వీళ్ళు కూడా ఒక చిన్న కేక్ తీసుకొస్తే కేక్ కట్ చేస్తున్నాడు. కేక్ కట్ చేస్తున్నాడు బట్ అస్సలు తినట్లేదు. పాప చూసారా సైడ్లో, పాప కన్నయ్య సేమ్ మంత్లో పుట్టారు. కన్నయ్య ఏప్రిల్ 5th, పాప ఏప్రిల్ 24th అనమాట. సో ఒకే మంత్ ఇద్దరిది బర్త్డే. అండ్ ఇంకా కేక్ తినట్లేదు అని చెప్పి ఇంకా ఫొటోస్ అట్లా ఫ్యామిలీ ఫోటో అట్లా తీసుకున్నాం.
దాని తర్వాత కన్నయ్యతో నేను ఒక చిన్న వీడియో క్లిప్ అలా తీసుకున్నాను అనమాట. అండ్ వీడియో కోసం అని తీసుకోవాలి, ఫోటో కోసం అని నార్మల్గా తీసుకుంటుంటే అట్లా వీడియో కూడా క్యాప్చర్ అయింది అందులో.
ఇక్కడ కన్నయ్య బర్త్డే కోసం వచ్చిన ఆంటీ వాళ్ళందరూ కన్నయ్యకి అక్షంతలు వేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారనమాట. వీడియో మాత్రం క్లారిటీగా లేదు, అర్థమవుతుంది చూస్తుంటేనే. కాకపోతే ఇంకా మేము వీడియో స్పెషల్గా క్యాప్చర్ చేయాలి అని చెప్పేసి ఏం పెట్టలేదు, అలా నార్మల్గా స్టాండ్ పెట్టేసాము. దానికి ఎవరు అడ్డం వస్తారు, ఏంటి, ఎలా వస్తుంది, మొత్తం క్యాప్చర్ అవుతుందా లేదా అనేది ఏమి చూసుకోలేదు. ఫొటోస్ బాగానే వచ్చాయి, వీడియో వరకు ఇలా ఉందన్నమాట. అండ్ ఏదో అట్లా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి నేనే కొంచెం ఎడిట్ చేసి ఇట్లా పెడుతున్నాను. అండ్ ఈ లాస్ట్లో పిల్లల గ్యాంగ్తో ఫోటో ఉండాలి కదా కన్నయ్య బర్త్డేకి, పిల్లలే కదా స్పెషల్ గెస్ట్ అనమాట. పిల్లలందరూ వీళ్ళే స్పెషల్ గెస్ట్ కన్నయ్య బర్త్డేకి. అండ్ వీళ్ళు రావడమే కాకుండా కన్నయ్యకి చాక్లెట్స్ తెచ్చారు చూడండి, వాడు వాటితోనే ఆడుతున్నాడు.
దాని తర్వాత ఇంకా పిల్లలందరికీ బర్త్డే కేక్ అండ్ కొన్ని స్నాక్స్, కూల్ డ్రింక్స్ అట్లా ఇచ్చాము. సో కన్నయ్య బర్త్డే ఇలా జరిగిందనమాట. సింపుల్గా ఇంట్లోనే పిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాడు. అండ్ దాని తర్వాత రిటర్న్ గిఫ్ట్స్, కన్నయ్య బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొచ్చాం కదా, అవి ఫ్యామిలీకి ఒకటి ఇద్దాం అనుకున్నాము. ఎందుకంటే కొంతమంది ఇంట్లో పిల్లలు ఉన్నారు, కొంతమంది ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు అనమాట. సో చిన్నపిల్లలు లేని వాళ్ళు ఏమనుకుంటారు, అరే మాకు ఇవ్వలేదు అని ఫీల్ అవుతారు కదా. సో అలా ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు కన్నయ్య బర్త్డేకి అని చెప్పేసి ఫ్యామిలీకి ఒకటి ఇస్తే ఎవరు ఏమనుకోరు కదా అని చెప్పి అలా ప్లాన్ చేసి ఇచ్చామన్నమాట. పెద్దవాళ్ళు రాని వాళ్ళ ఇంట్లో పిల్లలైనా సరే ఫ్యామిలీకి ఒకటి వచ్చిన ఎవరు వచ్చినా సరే అని చెప్పి అట్లా ఇచ్చాము. సో అందరు హ్యాపీ. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. It's me Shriyan and mom. Video అంత క్లియర్గా లేదు, సో నెక్స్ట్ టైం నుంచి బాగా తీయడానికి ట్రై చేస్తాం. Thank you for watching this video. Bye.